ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. వచ్చే నెల నుండే అమలైన చెప్తున్నారు. అంటే నవంబర్ నెల నుంచి అమలు చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. జంట నగరాల పరిధిలో ఇటీవలే ప్రభుత్వం 1,54,000 తెల్ల రేషన్ కార్డులు అయితే కనుక మంజూరు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే వారందరికీ కూడా ఇప్పటివరకు అంటే రేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదు. వీరందరికీ కూడా నిత్యావసర వస్తువులు పంపిణీ చేసేందుకు ఇప్పుడు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ యొక్క ఈ సప్లైస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, స్టేట్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఏర్పాట్లన్నింటినీ కూడా ఇప్పుడు ముమ్మరం చేసింది. అయితే జూలైలో మొదటి దశగా కార్డులు జారీ చేసిన సర్కార్ ఆ తర్వాత వచ్చిన దరఖాస్తులన్నింటినీ కూడా పరిశీలించి అర్హులందరికీ కూడా కార్డులు మంజూరు చేసింది. నగర వ్యాప్తంగా చూస్తే సుమారుగా 6 లక్షల దరఖాస్తులు రాగా అందులో 1.5 లక్షల కుటుంబాలను అర్హులుగా గుర్తించి కార్డులు జారీ చేశారు. అయితే ఈ కార్డుల ద్వారా ఇంచుమించు 5.77 లక్షల మందికి లబ్ధి కలగనుంది. కొత్తగా మంజూరైన కార్డులన్నిటికీ కూడా ఇక నవంబర్ నుంచి రేషన్ పంపిణీ, అంటే వచ్చే నెల నుంచి రేషన్ పంపిణీ చేసేలాగా అధికారులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డులన్నిటికీ కూడా 3,463 టన్నుల బియ్యం అవసరం అవుతాయని చెప్పేసి అంచనా వేస్తున్నారు అధికారులు అయితే కనుక. సో ఎవరికైతే రేషన్ కార్డులు వచ్చాయో వారందరికీ కూడా నవంబర్ నెల నుంచి ఇక్కడ నుంచి సన్న బియ్యం అయితే కనుక ఇస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే మిగిలిన సరుకులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ జిల్లా, అదేవిధంగా అంటే ఈ లబ్ధిదారుల లిస్ట్ పక్కన పెడితే హైదరాబాద్లో ఇవ్వాల్సి ఉంటుంది, మేడ్చల్ జిల్లాలో కూడా ఉన్నారు. ఇక అలాగే మిగిలిన చూస్తే రంగారెడ్డి జిల్లా, ఇలా ఈ జిల్లాల వారీగా అయితే కనుక కొన్ని లెక్కలు అయితే వేశారు అండ్ ఎవరికి ఎన్ని టన్నులు కావాల్సి వస్తుందని. ఓవరాల్గా చూస్తే నవంబర్ నెల నుంచి అయితే కనుక మీకు రేషన్ పంపిణీ, అలాగే మిగిలిన సరుకులు ఏవైతే ఉన్నాయో సన్న బియ్యంతో పాటు మిగిలిన సరుకులు కూడా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.